చేసుకొని పోయేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి, సుగుణవతి. రాజు కోనాడు ధర్మపత్ని సమేతుడై భద్రశీలా నదీ తీరమున సత్యనారాయణ వ్రతము చేయసాగాడు. ఇంతలో సాధువు అనే ఒక వర్తకుడు అపారమైన ధనరాశులతోనూ వస్తువులతో ఉన్న తన నావను తీరమున నిలిపి సత్యవ్రతము చేయుచున్న రాజు దగ్గరికి వచ్చి వినయంతో ఇట్లడిగాడు. సాధువు అడుగుతున్నాడు, ఓ రాజా, భక్తి శ్రద్ధలతో మీరు చేసుకున్న వ్రతమేమిటి? దయచేసి నాకు వివరించని తెలుసుకోవాలందని చెప్పసాగాడు. రాజు ఇట్లు చెప్తున్నాడు, ఓ సాధు, పుత్ర సంతానము కొరకై నేను ఈ సత్యనారాయణ వ్రతం చేస్తున్నాను అని చెప్పాడు. మహారాజు చెప్పిన మాటలు విన్న సాధు, ఓ రాజా, నాకు కూడా సంతానము లేదు. శ్రీ సత్యనారాయణ వ్రతం చేసినచో ఆ సంతానము కలగనన్నచో నేను కూడా సత్య ఈ వ్రతం ఆచరించనన్నాడు. ఆ తర్వాత సాధువు తన వ్యాపారం ముగించుకొని ఇంటికి వచ్చి భార్య లీలావతితో సత్యనారాయణ స్వామి వ్రతం మహిమను గూర్చి విన్నవించాడు. సంతానము కలిగినచో తప్పక ఆ వ్రతమును ఆచరించదనన్నాడు. ఒకనాడు సాధువు భార్య లీలావతి ధర్మపరా ధర్మపరాయణురాలై భర్తతో సుఖించినది. తత్ఫలితముగా గర్భవతి అయి పదవ మాసమున పండంటి బాలికను మనకు సంతానము కలిగినచో సత్యనారాయణ స్వామి వ్రతము చేసిందంటారు కదా, మనకు పుత్రిక ఉదయించినది కదా, కనుక వ్రతము చేయండి అంది. దానికి ఆ వర్తకుడు, లీలావతి, మన అమ్మాయి వివాహ సమయంలో తప్పక వ్రతము చేద్దామని భార్యను సముదానపరచి వ్యాపారం పని మీద నగరానికి పోయాడు. ఇట్లు కళావతి కన్న తండ్రి ఇంట పెరుగుతూ యుక్త వయస్సుకు చేరుకున్నది. ఇది గమనించి సాధువు తన సహాయతతో ఆలోచించి వరుని వెదుటకు దూతను పంపాడు. సాధువట్టు ఆజ్ఞాపించగా దూత కాంచన నగరమును పోయి అక్కడకు ఒక చక్కని యోగ్యమైన వర్తకుని కుమారుని చూసి వెంట తోడుకుని వచ్చాడు. అందగాడు ఆ వైశ్యబాలకును చూసిన సాధువు తన కుమార్తెనిచ్చి విధి విధానముగా పెండ్లి చేసెను. ఆ పుత్రిక వివాహానందములో పడిన ఆ సాధువు పెండ్లి వేడుకలలో పడి సత్యనారాయణ స్వామి సంగతి మర్చిపోయాడు. అందులో సత్యనారాయణ స్వామికి ఆగ్రహం వచ్చింది. తర్వాత కొంతకాలానికి వ్యాపార దక్షత గల సాధువు వ్యాపార నిమిత్తమై తన అల్లునితో సహా బయలుదేరి సముద్ర తీరం ఉన్న రత్నసానుపురం అనే నగరానికి బయలుదేరాడు. ఆ పురమును చంద్రకేతుడనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. కోపించిన సత్యనారాయణ స్వామి వ్రత ప్రతిజ్ఞను మర్చిపోయిన సాధువును శపించబూనుకున్నాడు. వ్రతము చేస్తానని మరచిన సాధువును అత్యంత దారుణము కాఠిన్యము గల దుఃఖమతానికి కలుగుగాక అని శపించాడు. శాప ప్రభావం వలన ఆనాడే రాజుగారి ధనాగారములోనికి కొందరు దొంగలు ప్రవేశించి ధనమును అపహరించి రాజభటులు ఇంటి ముంద సాధువులు వర్తకులు ఉన్న వైపు.